Hello food lovers, welcome to our channel. నేను మీ రాణి ఎర్రంశెట్టి. ఫ్రెండ్స్, ఈరోజు బ్రేక్ఫాస్ట్ రెసిపీ చేసి చూపించబోతున్నానండి. బ్రేక్ఫాస్టే కాదు, టీ టైంలో చేసుకునే స్నాక్ అని కూడా అనొచ్చండి. ఆ ప్రాసెస్ అంతా చూద్దాం. వీడియోని ఫస్ట్ నుంచి లాస్ట్ వరకు చూడండి. బ్రేక్ఫాస్ట్ అంటే మనకి ఎక్కువగా మినప్పప్పు నానపెట్టడం, కడగటం, రుబ్బటం అదంతా ఎక్కువగా శ్రమ అని అనిపిస్తుంది కదా. అలా కాకుండా గారెలు చేసుకోవాలి అంటే మినప్పప్పుతో అస్సలు పని లేదండి. చాలా టేస్టీగా క్రిస్పీ క్రిస్పీగా ఈ గారెలు అనేవి ఉంటాయి. మినప్పప్పు గారెల కన్నా కూడా చాలా కమ్మగా అనిపిస్తాయండి. ఒక్కసారి నేను చూపించబోయే ప్రాసెస్తో మీరు కుక్ చేసి చూడండి. ఇంట్లో అందరికీ కూడా ఈ రెసిపీ చాలా బాగా నచ్చుతుంది. ఛానల్ని ఫస్ట్ టైం వాచ్ చేసిన వారు సబ్స్క్రైబ్ చేసుకుని పక్కనే ఉన్న బెల్ బటన్ క్లిక్ చేయండి. నేను పెట్టబోయే రెసిపీస్ అన్ని డైలీ మీ ఫోన్కి నోటిఫికేషన్కి వస్తాయి, ఓపెన్ చేసి చూడండి. ఇంకా ప్రాసెస్లోకి వెళ్ళిపోదాం. గారెలకు కావాల్సిన ఇంగ్రీడియంట్స్ అండి. ఒక కప్పు సూజీ రవ్వ తీసుకోండి, ఉప్మా రవ్వ అంటాం కదా. అలాగే అదే కప్పుతో అరకప్పు అటుకులు తీసుకోండి. అలాగే ఒక కప్పు పెరుగు తీసుకోండి. ఇవి మూడు కూడా మిక్సింగ్ బౌల్లోకి వేసేసుకోండి. అటుకులు, ఉప్మా రవ్వ, పెరుగు ఈ మూడు కూడా గిన్నెలోకి వేసేసుకుని గరిటెతో బాగా కలపండి. రవ్వ అటుకులు కూడా పెరుగుని బాగా పీల్చుకోవాలి. ఇప్పుడు కొంచెం కొంచెంగా వాటర్ పోసుకుంటూ పిండిని మరి జారుగా కాకుండా చాలా గట్టిగా కలపండి. వాటర్కి బదులుగా మీరు మొత్తం పెరుగుతో కూడా చేసుకోవచ్చండి. టేస్ట్ అనేది ఇంకా చాలా బాగుంటుంది రెసిపీకి. ఇలా నానబెట్టుకుని ఒక 10 నిమిషాలు పక్కన పెట్టుకున్నట్లయితే రవ్వ అలాగే అటుకులు కూడా పెరుగుని వాటర్ని బాగా పీల్చుకుని సాఫ్ట్గా వస్తాయి. ఇప్పుడు ఒక బంగాళదుంపని లేదా 2 బంగాళదుంపల్ని కట్ చేసుకుని ఒక గిన్నెలోకి వేసుకుని వాటర్ పోసుకుని చిటికెడు సాల్ట్ వేసుకుని కుక్కర్లో పెట్టి 3 విజిల్స్ వచ్చేంత వరకు ఉడికించండి. ఉడికిన తర్వాత చూపిస్తాను. ఈ లోపుగా మనం 10 నిమిషాల తర్వాత నానబెట్టుకున్న రవ్వని అటుకుల్ని చూసినట్లయితే వాటర్ని పెరుగుని బాగా పీల్చుకుని ఇలా చక్కగా సాఫ్ట్గా వచ్చాయి. ఇదంతా కూడా చక్కగా మెత్తగా వచ్చిందండి. ఈ గిన్నెను పక్కన పెట్టుకోండి. ఇప్పుడు ఉడికించిన బంగాళదుంపను పై పీలంతా ఓపెన్ చేసుకుని దానిలో వాటర్ అన్నీ తీసేసుకుని చల్లారిన తర్వాత చూపిస్తున్నాను. దీనిని కూడా పక్కన పెట్టుకోండి. ఇప్పుడు గారెల్లోకి చట్నీ చూద్దాం. పుట్నాల పప్పు, కొబ్బరి ముక్కలు, ఆయిల్లో ఫ్రై చేసుకున్న పచ్చిమిర్చి తీసుకోండి. వెల్లుల్లి, జీలకర్ర తీసుకుని కొంచెంగా కొత్తిమీర కూడా తీసుకోండి. మిక్సీ జార్ తీసుకుని అలా పుట్నాల పప్పు వేసేసుకోండి జార్లోకి. కొబ్బరి ముక్కలు కూడా వేసుకుని వెల్లుల్లి జీలకర్ర కూడా వేసుకోండి. అలాగే ఆయిల్లో ఫ్రై చేసిన పచ్చిమిర్చి అండి, ఘాటుకి తగ్గట్టుగా మీరు పచ్చిమిర్చిని యాడ్ చేసుకోండి. అలాగే కొత్తిమీరను కూడా మిక్సీ జార్లో వేసేసుకుని టేస్ట్కి సరిపడా సాల్ట్ వేసుకుని మూత పెట్టుకుని ముందుగా వాటర్ అనేవి ఏమీ యాడ్ చేయకుండా బరకగా గ్రైండ్ చేయండి. బాగా నలిగిన తర్వాత తగినన్ని వాటర్ పోసుకుని చట్నీని మెత్తగా గ్రైండ్ చేయండి. మరి ఒకేసారి ఎక్కువగా వాటర్ పోయకుండా నలిగినంత తర్వాత మాత్రమే వాటర్ యాడ్ చేసుకుంటే చట్నీ అనేది చాలా ఈజీగా నలిగిపోతుంది. ఈ విధంగా గ్రైండ్ చేసుకోండి. పప్పులు అలాగే కొబ్బరి ముక్కలు కూడా చాలా సాఫ్ట్గా నలిగిపోయాయి కదా. ఇదంతా కూడా ఒక గిన్నెలోకి వేసుకోండి. ఇప్పుడు చట్నీకి పోపు రెడీ చేద్దాం. స్టవ్ ఆన్ చేసి గిన్నెను పెట్టుకోండి. 1 టేబుల్ స్పూన్ ఆయిల్ పోసుకుని ఆయిల్ బాగా కాగిన తర్వాత పచ్చిశనగపప్పు, మినప్పప్పు, ఆవాలు, జీలకర్ర అలాగే వెల్లుల్లి రెబ్బలు వేసుకుని కొన్ని కరివేపాకులు కూడా వేసుకుని బాగా చిటపట్లాడిన తర్వాత పోపు అంతా క్రిస్పీగా ఫ్రై అయిన తర్వాత చట్నీ చేసి రెడీ చేసుకుని పెట్టుకున్న బౌల్లోకి వేసేసుకుందాం. ఈ పోపు వల్లనే చట్నీకి చాలా చాలా టేస్ట్ అనేది వస్తుందండి. పోపు వేయటం అస్సలు మిస్ చేయొద్దు, స్కిప్ చేయొద్దు. ఈ పోపు అంతా కూడా చట్నీలో కలిపేసుకుని గిన్నెను పక్కన పెట్టుకోండి. చట్నీని ఒకసారి టేస్ట్ చూసుకోండి. సాల్ట్ కానీ మీ టేస్ట్కి తగ్గట్టుగా లేకపోతే యాడ్ చేసుకుని ఈ చట్నీ కప్పుని పక్కన పెట్టుకుందాం. అటుకులు రవ్వ కూడా బాగా నానాయి కదా. ఇప్పుడు గారెల్లో పిండిలోకి కావలసిన ఇంగ్రీడియంట్స్ అండి. సన్నగా తరిగిన ఉల్లిపాయలు, పచ్చిమిర్చి, కరివేపాకులు, కొత్తిమీర, అలాగే అల్లము, జీలకర్ర తీసుకోండి. ఇప్పుడు నానిన అటుకులు బొంబాయి రవ్వ మిశ్రమంలోకి మనం కట్ చేసి పెట్టుకున్న ఇంగ్రీడియంట్స్ అన్నీ యాడ్ చేద్దాం. ఉల్లిపాయ ముక్కలు, పచ్చిమిర్చి, కొత్తిమీర, కరివేపాకు వేసుకుని అల్లం ముక్కలు, సన్నగా తరిగిన అల్లం ముక్కలు, 1 టేబుల్ స్పూన్ జీలకర్ర వేసుకోండి. ఇవన్నీ కూడా పిండిలో వేసేసుకున్నాం కదా. ఇప్పుడు ముందుగా ఉడకపెట్టుకుని పీల్ ఓపెన్ చేసుకున్న బంగాళదుంపని ఇలా గ్రేటర్తో తురుముకోండి. ఇలా తురుముకుని తీసుకున్నట్లయితే దుంప అనేది పలుకులుగా లేకుండా పిండిలోకి చక్కగా కలిసిపోతుందండి. ఇలా ముద్దలాగా వచ్చేయాలి. ఇలా ఉడికించుకున్న దుంపలన్నీ కూడా ఇదే విధంగా గ్రేటర్తో తురుముకోండి. ఇదంతా వేసుకున్నాం కదా. ఇప్పుడు టేస్ట్కి సరిపడా సాల్ట్ వేసుకుని పావు టీ స్పూన్ వంట సోడా కూడా వేసుకోండి. ఇప్పుడు మనం వేసిన ఇంగ్రీడియంట్స్ అన్నీ కూడా చేత్తోనే బాగా కలపండి.
రవ్వలోను అలాగే అటుకుల మిశ్రమంలోను బాగా కలిసిపోవాలి. ఇలా నేను చూపించే విధంగా వేళ్లతో బాగా ప్రెస్ చేస్తున్నట్లుగా పిండిని కలిపినట్లయితే మనం వేసిన ఇంగ్రీడియంట్స్ అన్నీ కూడా బాగా కలుస్తాయి. అలాగే సాల్ట్, వంట సోడా కూడా పిండికి బాగా కలుస్తుంది. ఈ విధంగా బాగా కలపండి. చేతికి పిండి అనేది అంటుకున్నట్లుగా అనిపిస్తే కొంచెంగా ఆయిల్ అప్లై చేసుకుని కలుపుకోండి. ఇలా మొత్తం రెడీ చేసి పెట్టుకున్నాం కదా, ఒక గిన్నెలోకి టేబుల్ స్పూన్ ఆయిల్ వేసుకుని పక్కన పెట్టుకోండి. ఇప్పుడు చేతికి ఆయిల్ని అంటించుకుని పిండిని కొంచెం కొంచెంగా తీసుకుంటూ గారెలను చేసుకుందాం. ఫ్రెండ్స్, ఛానల్ని ఫస్ట్ టైం వాచ్ చేసిన వారు సబ్స్క్రైబ్ చేసుకుని పక్కనే ఉన్న బెల్ బటన్ క్లిక్ చేయటం మాత్రం మర్చిపోకండి. నేను పెట్టబోయే రెసిపీస్ అన్నీ డైలీ మీ ఫోన్కి నోటిఫికేషన్కి వస్తాయండి. ఓపెన్ చేసి చూడండి. మీకు నచ్చిన రెసిపీస్ని కుక్ చేయండి. సింపుల్ ప్రాసెస్తో, తక్కువ ఇంగ్రీడియంట్స్తో, తక్కువ టైంలో కుక్ చేసే ప్రాసెస్ని చూపిస్తాను. అవి మీ అందరికీ కూడా చాలా నచ్చుతాయి. రెసిపీస్ కూడా చాలా చాలా టేస్టీగా వస్తాయండి. మీ అందరూ ఖచ్చితంగా ట్రై చేసి చూడండి. ఈ విధంగా మనం కావలసిన సైజులో గారెలను చేసుకుని ఒక ప్లేట్లోకి పెట్టుకోవాలి. ఈ విధంగా గారెలన్నీ కూడా పిండంతా కూడా గారెలుగా ప్రిపేర్ చేసుకుని ముందుగానే ఇలా ప్లేట్లోకి పెట్టుకోండి. ఇప్పుడు స్టవ్ ఆన్ చేసి కళాయి పెట్టుకుని డీప్ ఫ్రైకి సరిపడా ఆయిల్ పోసుకోండి. ఆయిల్ కాగిన తర్వాత ఫ్లేమ్ తగ్గించుకోండి. మరీ హై ఫ్లేమ్లో పెట్టొద్దు. మీడియం ఫ్లేమ్లో మాత్రమే ఈ గారెలను డీప్ ఫ్రై చేసుకున్నట్లయితే గారె అనేది లోపల వరకు కూడా చాలా చాలా క్రిస్పీగా డీప్ ఫ్రై అవుతుంది. తింటున్నప్పుడు చాలా కరకరలాడుతూ టేస్టీగా ఉంటాయండి. మరి హై ఫ్లేమ్లో డీప్ ఫ్రై చేయకుండా మీడియం ఫ్లేమ్లో మాత్రమే వీటిని వేపండి. ఇలా కళాయిలో వేసుకుని ఆయిల్కి పట్టినన్ని గారెలను వేసుకుని ఒకవైపున క్రిస్పీగా ఫ్రై అయిన తర్వాత వెనక వైపు కూడా ఫ్రై చేసుకోండి. రెండు వైపులా ఇలా ఎప్పటికప్పుడు గరిటెతో తిప్పుకుంటూ ఫ్రై చేసుకోండి. ఫ్రెండ్స్, మినపగారెలు అంటే ఎక్కువగా టైం అనేది పడుతుంది. అలాగే కరకరలాడుతున్నట్లుగా రావు కదా, చాలా సాఫ్ట్గా వస్తాయి. అలా కాకుండా ఇలా నేను చూపించిన ప్రాసెస్తో సుజీ రవ్వ, పోహా అలాగే పెరుగుతో మీరు ఒక్కసారి కుక్ చేసి చూడండి. నేను చూపించిన ప్రాసెస్లో ఏది మిస్ చేయకుండా చేసి చూడండి. మీ అందరికీ కూడా చాలా బాగా వస్తుందండి ఈ రెసిపీ అనేది. ఇంట్లో అందరికీ నచ్చుతుంది. చిన్నపిల్లలు, పెద్దవారు అందరూ కూడా చక్కగా ఇష్టంగా ఎంజాయ్ చేస్తూ తినొచ్చు. బ్రేక్ఫాస్ట్ టైంలోనే కాదు, టీ టైంలో కూడా చేసుకోవచ్చండి. ఇంకా రెడీ అయిపోయాయి.
పోహా సుజీ రవ్వ అటుకులు, అలాగే పుట్నాల పప్పు కొబ్బరి చట్నీ కూడా రెడీ అయిపోయింది. ఇంకా సర్వింగ్ ప్లేట్లోకి తీసుకుని ఇలా వేడివేడిగా ఉన్న గారెలను ఇలా చట్నీతో సర్వ్ చేసుకుంటే చాలా చాలా టేస్టీగా అనిపిస్తాయి. వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి, మీ ఫ్రెండ్స్కి ఫ్యామిలీ మెంబర్స్కి రెసిపీ షేర్ చేయండి. ఛానల్ని ఫస్ట్ టైం వాచ్ చేస్తున్నారు సబ్స్క్రైబ్ చేసుకుని పక్కనే ఉన్న బెల్ బటన్ క్లిక్ చేయటం మాత్రం మర్చిపోకండి. నేను పెట్టబోయే రెసిపీస్ అన్నీ ఖచ్చితంగా డైలీ మీరు చూడండి. మరొక రెసిపీతో మళ్ళీ కలుద్దాం. Thanks for watching. నేను మీ రాణి ఎర్రంశెట్టి.